ప్రస్తుత రాజకీయాల్లో అంకితభావం, పట్టుదల, దూరదృష్టి గల నాయకుల్లో అరుదైన నాయకుడు మంత్రి dr.ponguru narayana గారు. విజయవాడ వరదలు, రాజధాని నిర్మాణం, భూసేకరణ వంటి కఠిన సవాళ్లను దృఢ సంకల్పంతో ఎదుర్కొన్న నారాయణ గారు ప్రణాళిక, పట్టుదలతో లక్ష్య సాధనలో నిజాయితీ, నిబద్ధతను కనపరిస్తే ఎంతటి లక్ష్యాలనైనా సునాయాసంగా చేరుకోవచ్చని మరోసారి రుజువు చేశారు. అధికారం చేపట్టిన తొలి ఏడాదిలోనే స్వచ్ఛ సర్వేక్షణ్ 2024 అవార్డులను రాష్ట్రానికి చెందిన 5 నగరపాలక సంస్థలు పొందడమే ఆయన కృషికి నిదర్శనం. ఈ అవార్డులు న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జరిగిన అవార్డుల ప్రదానోత్సవంలో మంత్రి నారాయణ గారు పాల్గొని భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా అందుకున్నారు. జనాభా కేటగిరీ ఆధారంగా విజయవాడ, గుంటూరు, తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లు అవార్డులు పొందగా, స్పెషల్ కేటగిరీలో గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్, రాష్ట్ర స్థాయిలో రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ మినిస్ట్రియల్ అవార్డులను పొందాయి. తన ఆలోచనలు కార్యరూపం దాల్చేందుకు తగిన సూచనలు చేసి ప్రోత్సహించిన సీఎం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలపడంతో పాటు ఇదే స్ఫూర్తితో మిగిలిన మున్సిపాలిటీలు కూడా జాతీయ స్థాయి ఉత్తమ స్థానాల్లో నిలవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా శుభ్రత, పారిశుద్ధ్యం పరంగా దేశానికి ఆదర్శంగా నిలిచేలా కృషి చేస్తున్న నగరపాలక సంస్థలకు, పారిశుద్ధ్య సిబ్బందికి మరియు ప్రజలందరికీ హృదయపూర్వక అభినందనలు తెలిపారు.